కోర్టులో జరిగింది తెలిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. నిందితులు ఎవరైనా వారి కోసం కేటాయించిన స్థానంలో న్యాయమూర్తి ఎదుట నిలబడి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి మాత్రం సాక్షులకు కేటాయించిన చోట కూర్చున్నారు. కేసు విచారణకు వచ్చినప్పుడు విదేశీ పర్యటన నుంచి మీరు ఎప్పుడు తిరిగి వచ్చారు అని న్యాయమూర్తి ప్రశ్నించగా ఇరవయవ తేదీన అని జగన్ చెప్పారు. దీంతో పక్కన ఉన్న న్యాయవాది కల్పించుకొని అక్టోబర్ ఇరవయవ తేదీన అని న్యాయమూర్తికి తెలిపారు. తర్వాత మీరు చెప్పుకునేందుకు ఏమైనా ఉందా అని న్యాయమూర్తి ప్రశ్నించగా ఏమీ లేదని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అంతే, విచారణ పూర్తయిపోయింది. సిబిఐ దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. ఆ తర్వాత అదే కోర్టు హాల్లో ఉన్న కొంతమంది న్యాయవాదులు జగన్మోహన్ రెడ్డితో సెల్ఫీలు దిగారు. ఇది కోర్టు నియమాలకు విరుద్ధం. కోర్టు హాల్లో ఫోన్ల వినియోగం నిషిద్ధం. నిందితులు, సాక్షులు నిశ్శబ్దంగా ఉండాలి. వారి జేబులలో ఫోన్లు ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డికి స్పెషల్ ప్రివిలేజెస్ ఉన్నాయేమో తెలియదు. ఆయన నిందితులకు కేటాయించిన స్థానంలో కూడా కూర్చోలేదు. అయినా కుశల ప్రశ్నలు వంటి ప్రశ్నలు అడగడానికి జగన్మోహన్ రెడ్డిని కోర్టు ఎందుకు పిలిపించిందో తెలియదు.
ఆర్తనాదములు శ్రవణానందకరముగా ఉన్నవి.